భగవత్ బంధువులారా, మనం రోజు పోతన భాగవతము నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. ఆదిన్ శ్రీసతి కొప్పుపై ధనువుపై నంసోత్తరీయంబు పైంబాదాబ్జంబుల పైంగ పోళతటి పైంబాలిండ్లపై నూత్న మర్యాదంజందు కరంబు గ్రిందగుట మీదై నా కరంబుంట మేల్ గాదే, నా కరంబుంట మేల్గాదే రాజ్యము గీజ్యమును సతతమే కాయంబు నా పాయమే, కాయంబు నా పాయమే. భావము: ఇతడు చెయ్యి చాచి అడుగుతున్నాడు, ఈ చెయ్యి ఎంత గొప్పది! మొదట లక్ష్మీదేవి కొప్పు పైన, శరీరం పైన, పైట పైన, పాద పద్మాలపైన, చెక్కిళ్లపైన, పాలిండ్లపైన సరికొత్త గౌరవాన్ని పొందేది. అటువంటి గొప్ప చెయ్యి ఇప్పుడు క్రిందిది కావడము, నా చెయ్యి పైది కావడము ఎంత అదృష్టం, ఎంత మేలు! ఈ రాజ్యము ఏపాటిది? ఇది శాశ్వతంగా ఉండేది కాదు. ఈ శరీరం కూడా పడిపోకుండా నిలిచేది కాదు. మరోసారి పద్యం పాడుకుందాం. ఆదిన్ శ్రీసతి కొప్పుపై ధనువుపై నంసోత్తరీయంబు పైంబాదాబ్జంబుల పైంగ పోలతటి పైంబాలిండ్లపై నూత్న మర్యాదం జందు కరంబు గ్రిందగుట మీదై నా కరంబుంట మేల్గాదే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే, రాజ్యము గీజ్యమును సతతమే కాయంబు నాపాయమే. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.